నమస్తే, welcome back to News nineteen. Allada charitable trust ఆధ్వర్యంలో స్టడీ మెటీరియల్ పంపిణీ. నాతవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అల్లాడ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు అల్లాడ సురేష్ ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర చేతుల మీదుగా విద్యార్థులకు ఈ మెటీరియల్ను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ అల్లాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. గత ఐదేళ్లుగా చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందని చెప్పారు. విద్యార్థులంతా పదిలో ఉత్తమ ర్యాంకులు సాధించాలని, పదిలో సాధించిన మార్కుల ఆధారంగా విద్యార్థుల భవిష్యత్ ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి, టీడీపీ యువ నాయకులు పారిశ్రామికవేత్త వెలగ వెంకటకృష్ణారావు, నాతవరం మండల జనసేన అధ్యక్షులు వెలగల వెంకటరమణ, మంగళ భాస్కర్, నీటి సంఘం అధ్యక్షులు శివలెంక సత్యనారాయణ, చిన్నరాజు అశోక్, బల్లా అశోక్, పొన్నపు పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
మా పార్టీ నుంచి ఒక జనరల్ సెక్రటరీగా ఉండి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈయన ఎంచుకోవడం అన్నది చాలా అభినందన విషయం. అయినా కూడా నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తినే. ఇక్కడ డిఆర్ఆర్ స్కూల్లో నేను ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు కూడా నేను కూడా ఒక పేద విద్యార్థినే. ఆ స్థాయి నుంచి ఈ స్థాయి వరకు వచ్చానంటే ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తినే. దీని ఆదర్శంగా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డా. అసైన్మెంట్ నోట్స్ కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. అలాంటి రోజుల్లో ఈరోజు ఈ ట్రస్ట్ నుంచి ఆయన స్టడీ మెటీరియల్ అందజేయడం అన్నది చాలా అభినందన విషయం అని చెప్పి అల్లాడి సురేష్ గారు కూడా మేము కూడా ప్రత్యేకంగా మీరు ఈ ట్రస్ట్ నడుపుతున్నందుకు ఇంత పేద విద్యార్థులు మీరు గుర్తించి వాళ్ళకి ఈ సహాయ సహకారం అందించడానికి కూడా మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నేను ఈ ట్రస్ట్ పెట్టి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పైన అవుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ట్రస్ట్ ద్వారా నేను ఏదో నేము అలా సంపాదించడం కాదు. ఇది గవర్నమెంట్ స్కూల్లో, నేను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో మీలాగే అక్కడి నుంచి నేను వచ్చిన వ్యక్తిని. ఎప్పుడు మీలాగే ఎక్కడ చదువు ఎలా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. అంటే ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ అన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు మేము చేస్తూ వస్తున్నాం. కూడా అలా ఫ్యూచర్ లో మీరు ఏమవ్వాలి అనుకుంటున్నారు, ఒక డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఐఏఎస్, పెద్ద గోల్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ స్టెప్ అనేది టెన్త్ క్లాస్ మాత్రమే. ఎవరికైనా సరే, ఏ విద్యార్థికి విద్యార్థినికైనా సరే టెన్త్ క్లాస్ అనేది ఫస్ట్ స్టెప్. ఇక్కడి నుంచే మన కెరియర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు కూడా మీరు బాగా చదువుకొని ప్రయోజకులై మీ స్కూల్కి, మీ ఉపాధ్యాయులకి, మరి ఇక్కడున్న పెద్దలకి, మీ తల్లిదండ్రులకి కూడా మంచి నేమ్ తీసుకొచ్చి మంచిగా సెటిల్ అయ్యి మీరు నాలాగే రేపు పొద్దున మీ తోటి విద్యార్థులకు సహాయపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత పది సంవత్సరాల నుంచి కూడా అల్లాడ చారిటబుల్ ట్రస్ట్ అనేది వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఆయన స్టార్ట్ చేశారు. అలాగే ఈయన గురించి చెప్పాలంటే రెండు విషయాలు. ఆయన మీలాగే నర్సీపట్నంలో ఉన్నటువంటి జడ్పీ హై స్కూల్ తురకబడి అందులో చదువుకున్నారు ఆయన. ఆయన చదువుకున్న వ్యక్తి తర్వాత ఇంజనీరింగ్ కూడా మన పరిసర ప్రాంతంలో ఇంజనీరింగ్ చేశారు. ఈరోజు ఈయన ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా స్థిరపడ్డారు. మీలాగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తి ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలో రెండు లక్షల యాభై వేల రూపాయల జీతం డ్రా చేస్తున్నారు ఆయన. అంటే మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తులు ఏ వ్యక్తులు కూడా తక్కువ వ్యక్తులు కాదు. ఆ వ్యక్తులందరూ కూడా ఎలా ఇబ్బంది పడకూడదు. ఏదైనా సరే ఆర్థిక స్తోమత లేని వ్యక్తులు ఎవరైనా ఉండేటట్టయితే మీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్ స్కూల్లో కానీ, లేదంటే డిగ్రీలో కానీ, లేదంటే ఇంజనీరింగ్లో కానీ మీకు ఏదైనా మీకు వస్తువులకు సంబంధించి, ఇప్పుడు అభ్యసనకు సంబంధించి, విద్యకు సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఉండేటట్టయితే ఆయన ఫోన్ నెంబర్ ఇస్తారు. ఆయన ఫోన్ నెంబర్కి మీకు ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా సరే విద్యకు సంబంధించినటువంటి ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండేటట్టయితే ఆయనకి తెలియజేసేటట్టయితే ఆయన సహాయం చేస్తారు.
ఉన్నత పాఠశాల. ఈ పాఠశాల నాతవరం ఫస్ట్ టైం నేను రావడం, ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో మంచి కార్యక్రమాలు కూడుకొని ఎన్నో ఎప్పటి నుంచో ట్రస్ట్లో చేస్తూ ఉన్నారు కార్యక్రమాలు. ఈ మంచి కార్యక్రమాలు వినియోగించుకొని ఆ పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తుగా మంచి బాగా చదువుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలోనే కాకుండా మేము కూడా ఎంతో సంతోషంగా ముందుకొచ్చి దాతలందరూ కూడా అందరికీ ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.